నిజాంపట్నం.
ఇనాగ్రేషన్ సంవత్సరంలో ఉంది.
ఓకే, ఎప్పుడు కట్టుకున్నారమ్మా ఇల్లు? సునామీ టైంలో కట్టిందా? రెండు వేల నాలుగు. అంటే దాని ముందు ఎక్కడ ఉండేవాళ్ళు మీరు?
ఇక్కడే
అంటే ఇల్లు పోయిందా సునామీకి?
పూరిల్లు అప్పుడు.
ఆ. ఇక్కడ గ్రామ సర్పంచ్ ఎవరైనా ఉన్నారా? పల్లె పెద్దలు. అమ్మా ఇటు తిరుగు. అంతా బాగానే ఉందమ్మా? ఏమైనా కావాలా మీకు? ఆ?
చెప్పండి కలెక్టర్ గారు, మీకు ఏమైనా అవస- అవసరాలు ఉన్నాయని చెప్తున్నారు. ఏంటంటే గవర్నమెంట్ ఆ రోజు ఈ సైట్ అలాట్ చేసింది.
ఇల్లు పట్టాలు ఉన్నాయి. నెక్స్ట్ అమ్మా, ఇక్కడికి
ఇల్లు బాగా ఉపయోగపడింది సార్. వెంటనే పడిపోగానే వెంటనే క్లియర్ చేసాం సార్. అసలు
దాదాపు ఎన్ని చెట్లు పడి
పంచాయతీ రోడ్లలో కూడా పనిచేసి వెంటనే చేసేసాం సార్. అది మాత్రం మేము
ఇంకా ఎక్కడెక్కడ నీళ్ళు నిలబడ్డాయి?
కరెంట్ కరెంట్ పోల్స్ కూడా బాగా పోయినాయి సార్ పడిపోయి.
సార్ ఇంకోటి సార్, సైక్లోన్ షెల్టర్లో ఆ రోజు వర్షం పడింది సార్. జ- జల్లులకి అదంతా నుంచి మళ్ళీ షిఫ్ట్ చేసాం విలేజ్ స్కూల్.
ట్రాన్స్పోర్టేషన్ సెంటర్ అంటే స్కూలే. ఎందుకంటే స్కూల్ గత కొన్ని ఆ, సంవత్సరం నుంచి అది బాగా అవుతూనే ఉన్నాయి. దానికి టాయిలెట్ ఫెసిలిటీ ఉంది, మంచినీళ్ళ ఫెసిలిటీ ఉంది, సెక్యూరిటీ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది. సో కాబట్టి రోజువారీ వాడేది స్కూల్. ఇది మనం ఇది సైక్లోన్ షెల్టర్ అంటే మీరు ఇక్కడే పెట్టాలని లేదు, మీరు పరిస్థితిని బట్టి మీరు చూసుకుంటారు. ఇంకేం ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
సార్ ఇక్కడ నిజాంపట్నం పామర్తి అనే విలేజ్ ఉంది సార్, ఇది హ్యాబిటేషన్.
ఆ. ఆ, ఇప్పుడు మొన్న మనం కొన్నదా ఇది? ఎక్కడ ఇది రెంట్కి తీసుకున్నారా?
లేదు లేదు సార్, ఇది మన ఈ డిపార్ట్మెంట్ తరఫున
ఎప్పుడు ఇచ్చాము ఇది? ఎప్పుడు ఇచ్చాము మీకు ఇది? ఇది ఎవరు?
ఇలా మనం తుఫాన్ సార్.
సార్ మన కలెక్టరేట్ నుంచి కొన్ని చేసాం.
అవి ఎక్కడ ఉన్నాయి? మోపిదేవి. ఏం చేస్తున్నారమ్మా మీరందరూ?
బనానా నేర్చుకున్నాను. ఐడి కార్డ్స్ కూడా ఉన్నాయి. ఐడి కార్డ్
ఎన్ ఎన్ ఎంతమంది మహిళలు వస్తున్నారు ఇక్కడికి?
అంటే ప్రజెంట్ థర్టీ మెంబర్స్, యాక్చువల్లీ మాకు seventy members.
మీరందరూ ఒక సంఘమా ఏదైనా? ఏం సంఘం పేరు?
Not like that sir, అందరూ అన్ని అందరూ కలిసే ఉన్నారు సార్.
సంఘం కాదు. ఓకే. ఉమ్.
పక్క పక్క విలేజెస్ వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
గోకర్ణ మఠం అని, మిలిటరీ కాలనీ అని ఇటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళు, అలా అన్ని వైపుల వాళ్ళు ఉన్నారు. సెవెంటీ మెంబర్స్ స్టాఫ్.
ఈ ఈ నార ఎక్కడి నుంచి వస్తుంది? అంటే బనానా ఫైబర్
ఇది అంతకుముందు రావులపాలెం నుంచి తెప్పించాం, ఇప్పుడు అనంతపురం నుంచి తెప్పించుకుంటున్నాం సార్.
అనంతపురం నుంచి ఇక్కడ తెప్పించుకొని ఇక్కడ మీరు చేస్తా ఉన్నారు.
ఇక్కడ మేకింగ్ మేము చేస్తాము, ఎగ్జిబిషన్
కొల్లూరు ఉంది కదా, కొల్లూరులో కూడా మనకు అరటి పండ్లు ఉన్నాయి కదా.
అంటే కావాలి కదా సార్ మాకు ఫైబర్ తీసేవి.
అదే వేరే. ఆ. ఏ మిషనరీ?
ఇది అరటి నార తీసేవి కావాలి.
నేనంటుంది అరటి, అరటి ఎక్కడి నుంచి వస్తుంది అంటున్నాను. నార
ఫైబర్ని మేము అనంతపురం నుంచి తెప్పించుకుంటాం.
అదే, అది ఇక్కడ మీరు కొల్లూరు నుంచి తీసుకోవచ్చు కదా. ఇవన్నీ డిజైన్స్ మీరు చేసింది.
యాక్చువల్లీ అవి మౌల్డ్స్ ఉంటాయి సార్, దానిలో సెంటెడ్ క్యాండిల్స్ అని చెప్పి నేను ఫ్రేగ్రెన్స్ ఫ్రాగ్రెన్స్ యాడ్ చేసి కలర్స్ యాడ్ చేసుకుని
ఓకే, మౌల్డ్లో పెట్టి వేశారు. మీ మీరు ఈ ఊరు వాళ్ళ? మీరు వీళ్ళ ఇది ఎక్కడ అమ్ముతున్నారు?
ఇది కూడా ఎగ్జిబిషన్లో సేల్కే తీసుకెళ్ళాను
ఎక్కడ ఎగ్జిబిషన్?
విజయవాడ.
క్రిస్మస్ కదా అయిపోయింది. ఎట్లా మీ క్యూఆర్ కోడ్ ఉందా? ఇది ఒకటి వన్ ఫిఫ్టీనా?
అవును సార్. యాక్చువల్గా
అలాంటిది ఏం చేయలేదా మీరు? క్రాస్
లేదు సార్. యాక్చువల్లీ ఇది కూడా న్యూ మోడల్, న్యూ లాంచ్, ఇప్పుడే స్టార్ట్ చేసాము. శంకు చక్రాలు కానీ వినాయకుడి బొమ్మ కానీ.
దీవిలో కూడా సైక్లోన్ షెల్టర్ ఉంది. అక్కడ పోలీస్ స్టేషన్ నడవ నడపాలని అనుకుంటున్నారా?
అవును సార్, సెకండ్ ఫ్లోర్ సార్.
ఆ.
ఫస్ట్ ఫ్లోర్లో అక్కడ కూడా సచివాలయం ఉంది సార్. వాళ్ళు సెకండ్ ఫ్లోర్ ఉంటున్నారు సార్.
ఆ. అది చేయడంలో ఏమైనా ఇబ్బంది ఉందా?
అంటే మనకి ఇంకా
ఆల్రెడీ ఒక షెల్టర్ పోయింది.
ఫస్ట్ ఫ్లోర్ చేయడానికి అది షట్టర్స్ ఏం లేదు సార్.
అక్కడ ఆనుకుని ఉన్న గ్రామాలు ఏమైనా ఉన్నాయా?
వాళ్ళే ఉన్నాయి సార్, వాళ్ళకి ఎఫెక్ట్
మొత్తం భూమి సాగు చేసుకుంటున్నారా? చాలా భూమి ఖాళీ కనపడుతుంది నాకు. అంటే ఆక్వా మొత్తం కూడా ఆక్వా లేదు, ఖాళీగా వదిలిన భూములు కూడా ఉన్నాయి.
అంటే కొన్ని వన్ పిక్ ఇచ్చిన
పంటలు.
సౌకర్యాలు లేని భూములు.
ల్యాండ్స్.